విద్యార్థులకి విద్యా బుద్ధులు నేర్పించి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి మాస్టారు పడే కష్టం వర్ణనాతీతం. అలాంటి మాస్టారు అంటే విద్యార్థులకు కూడా ఎంతో ఇష్టం. విద్యార్థుల అభిమానాన్ని అమితంగా పొందిన అలాంటి స్కూలు మాస్టారే ఇతను కూడా. అతను ఆదర్శంలో సీనియర్ విద్యార్థిలా, ఆటలు ఆడించేటప్పుడు స్నేహితుడిలా, ఆకలి తీర్చడంలో అమ్మలా, పాఠాలు చెప్పడంలో గురువులా ప్రవర్తిస్తూ తన శిష్యుల్ని ఎల్లవెల్లలా కంటికి రెప్పలా కాపాడుకునే ఆ మాస్టారు ఉన్నట్టుండి బదిలీ అవ్వడంతో ఆ విద్యార్థుల గుండె బరువెక్కింది. ఆ స్కూల్లోని విద్యార్థులందరూ అతన్ని చుట్టుముట్టి దుఃఖిస్తూ అతడిని ఎక్కడికి వెళ్లవద్దంటూ ఆపేస్తుంటే చూసిన వారి గుండె చెరువైపోయింది. దీంతో అతని బదిలీపై ప్రభుత్వం వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అసలు వివరాలకు వెళితే అది తమిళనాడు రాష్ట్రం thiruvallur జిల్లాలోని వెళియగరంలో ప్రభుత్వ హై స్కూల్. ఆ స్కూల్లో జి భగవాన్ అనే ఇరవై ఎనిమిది ఏళ్ల ఉపాధ్యాయుడు ఇంగ్లీషు సబ్జెక్టును బోధిస్తూ ఉంటాడు. అతను పేరుకు పంతులే కాని పిల్లలతో మాత్రం అతను ఒక సీనియర్ విద్యార్థిగా, స్నేహితుడిగా నడుచుకుంటూ ఉండేవాడు. బడికి రాగానే పిల్లలను ప్రతి ఒక్కరిని టిఫిన్ చేశారా అని అడిగేవాడు. ఎవరైనా సరే తినలేదని సమాధానం చెబితే వెంటనే తన డబ్బులతో టిఫిన్ తెప్పించి వారికి ఆకలి తీర్చేవాడు. ఇంగ్లీషు పాఠాలు కూడా చాలా బాగా చెప్పేవాడు. అందుకే ఆ మాస్టారు అంటే ఆ స్కూలు విద్యార్థులకి చాలా ఇష్టం. ఆ పిల్లలంటే ఆయనకు ప్రాణం. అలా ఆ గురు శిష్యుల బంధం అపురూపంగా సాగుతూ ఉండగా అది చూసిన విధి వారిని విడదీయాలనుకుందో ఏమో, ఒకరోజు ఆ మాస్టారిని వేరే చోటికి బదిలీ చేస్తూ తమిళనాడు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో భగవాన్ మాస్టర్ ఆ విద్యార్థుల్ని వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ మాస్టారు ఆ పిల్లలందరికీ కన్నీటితో వీడ్కోలు పలుకుతుండగా ఆ స్కూలు విద్యార్థులందరూ కూడా ఏడుస్తూ భగవాన్ సార్ను చుట్టుముట్టేశారు. వారు పెద్దగా ఏడుస్తూ, సార్ మీరు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండిపోండి అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఆ పిల్లలు ఆ భగవాన్ సార్ కాళ్లపై పడ్డారు. ఆ సమయంలో ఆ స్కూల్ ఏడుపులు కేకలతో దద్దరిల్లిపోయింది. అది విని ఆ చుట్టుపక్కల వారు పరుగు పరుగున అక్కడకు చేరుకున్నారు. ఆ వచ్చిన వారంతా కూడా ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ సన్నివేశం చూసిన కొందరు తల్లిదండ్రులు కూడా కన్నీరు పెట్టుకున్నారు. అంటే ఆ దృశ్యం వారిని ఎంతలా కదిలించిందో అర్థం చేసుకోవచ్చు. ఆ టీచర్ గురించి అప్పుడప్పుడు తమ పిల్లలు మంచిగా తమ వద్ద చెప్పినా ప్రతి స్కూలు విద్యార్థి తమ టీచర్ల గురించి అలాగే చెబుతారులే అనుకున్నారు. కానీ అతనంటే ఈ స్కూలు పిల్లలకి, ఈ పిల్లలంటే ఆ టీచర్కి ఇంత ఇష్టమా అని తామెప్పుడూ అనుకోలేదని, ఆ గురు శిష్యుల బంధాన్ని చూస్తుంటే తమకి కూడా దుఃఖం పెళ్లిబికి వస్తుందని, ఆ టీచర్ని బదిలీ చేయకుండా ఇక్కడే ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుందని కన్నీరు పెట్టుకుంటూ చెప్పారు కొందరు తల్లిదండ్రులు. అయితే మరుసటి రోజు ఈ వార్త తమిళనాడు మొత్తం తెలిసిపోయింది.
ఆ వార్తని పేపర్లో ప్రచురించడంతో ఆ వార్త వైరల్ అయింది. ఆ వార్తని చదివిన ప్రతి ఒక్కరూ ఆ గురు శిష్యుల మధ్య ఉన్న అనుబంధాన్ని వారిపై సానుభూతి తెలుపుతూ భగవాన్ సార్ బదిలీని ఆపేయాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నారు. ఇక దీంతో విషయం తెలుసుకున్న తమిళనాడు విద్యాశాఖ కూడా దిగివచ్చి ఆ మాస్టారు బదిలీ ఉత్తర్వులను కొన్ని రోజుల పాటు నిలిపివేసింది. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆ మాస్టారు బదిలీని ఆపేసి మళ్లీ అదే స్కూలులో కంటిన్యూ అయ్యేలా ఉత్తర్వులు ఇప్పించాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోషల్ మీడియాలో ఈ భగవాన్ మాస్టర్కి సంబంధించిన వార్త వైరల్గా మారడంతో ప్రభుత్వం ఆ టీచర్ బదిలీపై పునరాలోచన చేసింది. గ్రామస్తులు మరియు స్కూల్ విద్యార్థుల అభ్యర్థనని మన్నించిన జిల్లా విద్యాశాఖ గ్రామస్తులు అలాగే స్కూల్ విద్యార్థుల అభ్యర్థనలను మన్నించిన జిల్లా విద్యాశాఖ భగవాన్ మాస్టర్ బదిలీని నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో తిరుత్తని పాఠశాలకు బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయుడు భగవాన్ తిరిగి పాత స్కూలుకి వచ్చేశారు. తమకు ఎంతో ఇష్టమైన భగవాన్ మాస్టర్ తిరిగి రావడంతో విద్యార్థుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. విద్వాన్ సర్వత్రా పూజ్యతే అంటే ఇదే. విద్వత్తు ఉన్నవారిని వదులుకోవడానికి ఎవరు మాత్రం అంగీకరిస్తారో చెప్పండి? భగవాన్ మాస్టారు లాంటి మాస్టారు ఏ నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. నిజంగా మీరు మీ విద్యార్థుల పట్ల చూపించిన ఆప్యాయతనురాగాలు ప్రతి టీచర్ కూడా చూపిస్తే ఒత్తిడితో విద్యార్థుల ఆత్మహత్యలు ఉండవు, గవర్నమెంట్ స్కూళ్ల మూసివేత ఉండదు, తమ పిల్లల భవిష్యత్తు కోసం ఆరాటపడవలసిన పని ఉండదు. ప్రతి విద్యార్థి చదువుపై దృష్టి పెట్టి మంచి మార్కులు తెచ్చుకుంటారు. Hats off Bhagavan sir. మీరు కూడా భగవాన్ సార్కి ఒక్కసారి సెల్యూట్ కొట్టేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.